అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సమ్మర్ హాలిడేస్ వేసవి సెలవులు అయితే భారీ మార్పులు అయితే తీసుకొచ్చారండి. చాలామందికి అయితే ఇది కొంచెం బాధ కలిగించే వార్త. అయితే కొంతమందికి శుభవార్త ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అందులో నేను షేర్ చేస్తాను. ఓకే చూడండి, మనకి యాక్చువల్లీ ఏప్రిల్ ఇరవై మూడో తేదీన స్కూల్ జరిగి ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి అయితే ఈ యొక్క సెలవులు అయితే ఇస్తారు. అయితే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఏం చేసినాయి అంటే ఈ ఏప్రిల్ ఇరవై మూడు ఏదైతే ఉందో ఈ ఇరవై మూడో తేదీని కాకుండా ఇరవై రెండో తేదీ అంటే ఈ రోజు నుంచి సెలవులు ఇవ్వడం ప్రారంభించేసింది. ఆల్రెడీ ప్రైవేట్ స్కూళ్ళు ఏవైతే ఎగ్జామ్స్ ఉంటాయో అవన్నీ అవగొట్టేసుకున్నారు. అలాగే వారికి కావాల్సినటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో వెంట వెంటనే ఆ పేపర్స్ అన్ని రుద్ది వారికి రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అయితే సమ్మర్లో మీకు కాలేజీ నుంచి మీకు ఇంటికి పోస్ట్ కార్డ్ ద్వారా కానీ లేదా వాట్సాప్ ద్వారా కానీ లేదా మీకు ఫోన్ చేసి మళ్ళీ స్కూల్కి పిలిపించి ప్రోగ్రెస్ కార్డ్ లాంటిది ఇస్తామని తెలియజేయడం అయితే జరిగింది. సో వారికి ఇంక ఇరవై మూడు నుంచి కంటిన్యూగా జూన్ పన్నెండు వరకు కూడా సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే కొంతమంది ప్రభుత్వ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వారికి ఇరవై నాలుగు నుంచి మొదలెట్టి జూన్ పన్నెండు వరకు సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. ఇలా ఉంటే ఎవరైతే ఇంటర్మీడియట్ స్కూళ్ళు ఎవరైతే ఇంటర్మీడియట్ కాలేజ్ చదువుతున్నారో మొదటి సంవత్సరం పూర్తయి రెండో సంవత్సరం వెళ్ళే వరకు వారికి జూన్ ఒకటో తేదీ వరకే సెలవులు. జూన్ ఒకటి నుంచి మరలా వాళ్ళ క్లాసులు ప్రారంభమవుతాయి. జూన్ పన్నెండు కల్లా కనీసం ఫిఫ్టీన్ పర్సెంట్ వారి సిలబస్ అవగొట్టాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే కొంతమందికి ఏవైతే సబ్జెక్ట్స్ కొన్ని ఆగిపోతాయో అవి కూడా క్లియర్ చేసుకోవడానికి ఈ యొక్క సప్లిమెంటరీ ఎగ్జామ్స్ డేట్స్ కూడా రేపు అయితే ప్రకటించబోతున్నారు. సో రేపు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి ఆంధ్రాలో, తెలంగాణలో కూడా ఇంటర్మీడియట్ అయితే ఉన్నాయి. సో ఈ ఎగ్జామ్స్ అన్ని పోయి అయిపోయిన తర్వాత సప్లిమెంటరీ అయిపోయిన తర్వాత ఈ మే నెలలోనే మ్యాక్సిమం అవగొట్టడానికి చూస్తారు, లేదంటే జూన్ మొదటి వారంలో అవగొట్టడానికి చూస్తారు. కానీ క్లాసులు మాత్రం ఫస్ట్ ఇయర్ వాళ్ళకి జూన్ ఒకటి నుంచి అయితే ప్రారంభమవుతాయి. వీరికైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకు మాత్రం ఇరవై నాలుగు నుంచి స్కూళ్ళు సెలవులు అయితే ప్రారంభమవుతున్నాయి. ఇరవై ఏదైతే జూన్ పన్నెండు ఉందో అక్కడ దాకా సెలవులు అనమాట. సో ప్రైవేట్ స్కూల్స్కి ఆల్రెడీ సెలవులు ప్రారంభమైపోయి వాళ్ళు విహారయాత్రలు కూడా బయలుదేరడం అయితే అయిపోతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.